ప్రియాతి ప్రియమైనటువంటి పరిగి శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారికి, పార్థసారథి పంతులు గారికి, ముదిరాజ్ సంఘ అధ్యక్షులందరికీ, ఆఫీసర్లకు, పోలీసు వాళ్లకు, మన ముందు కూర్చున్న ముదిరాజ్ సోదరులకు, సోదరీమణులందరికీ పాదాభివందనం. ముఖ్యంగా ఈ ముదిరాజు ఒక కులంలో కాషాయం కట్టుకున్నాను, ఒకే కులం గురించి మాట్లాడకూడదు నేను, అన్ని కులాలు నాయే. కాబట్టి ముదిరాజు కులంలో జన్మించాను కనుక ముందు ఇల్లును చదువుకోవాలి, కులాన్ని బాగా చేసుకోవాలి, తర్వాత ప్రపంచాన్ని బాగా చేయొచ్చు. కాబట్టి ఒక్క నిమిషమే మాట్లాడతాను. మనది రాజుల కులము, పాండవులు మన వాళ్ళే, రాజవంశము కలియుగం పుట్టినప్పుడే పరిపాలించింది. ఇప్పుడు రాజుల దగ్గర కావలి కారణమైన అంత మనం కావలంతా మనవలే కదా. మన ముదిరాజు అంటారు, ముత్తరాశి అంటారు, తెలుగు అంటారు, కోలి అంటారు. ఓ రాష్ట్రాలలో ఆ విధంగా మాట్లాడుతుంటారు అన్నమాట. అంత ముదిరాజులే. ఇంతకుముందు రాష్ట్రపతి కూడా ఒక ముదిరాజు అయిండే, మనకు తెలుసు మీకు, రామ్నాథ్ కోవింద్. కనుక మనకు ఎక్కువ తెలివి పరులం, చేపలకే వదిలేసి బురదల లోపల బురదలు ఉండి తీస్తాం మనం కదా, బండల కింద ఉండి హస్తం పెట్టి తీసేస్తాం. ఇది రాజకీయ నాయకులకు వదిలేయలేమా? వదిలేసి పట్టలేమా? తప్పకుండా పట్టుకుంటాం మనం. అది ముఖ్యంగా మన రామ్మోహన్ రెడ్డి సార్ తెలుసుకున్నాడు కాబట్టి మనకి ఇటువంటి కేటాయించిండు ఈ రోజుల్లో. అందుకొరకు ఎక్కువ మాట్లాడలేను. అదేవిధంగా BCD నుంచి పీజీలు చేసి రోడ్ల మీద తిరుగుతున్నారు. ముఖ్యంగా మా బీసీ బిడ్డలంతా పీజీ చేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. అందుకు BCD నుంచి BCA మారుస్తారని మరీ మరీ మీ పాదాలకు నమస్కారం చేసి తెలియజేసుకున్నాను.
Thank you, thank you స్వామి గారికి.